రాష్ట్రాన్ని రావణ కాష్టంలా అప్పులు కుప్పల కూటమి ప్రభుత్వం మార్చిందని ఎమ్మెల్సీ కళ్యాణి అన్నారు గంటకు మూడు నాలుగు అత్యాచార ఘటనలు మహిళలపై జరుగుతున్నాయి అన్నారు కూటమి పాలనలు ఆడపిల్లలు పుట్టడమే పాపం అన్నట్టు మానని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాలన మనందరము చూశాం ఎంత మంచి పరిపాలన ఒక రామరాజ్యం లాంటి పాలన ఈ రాష్ట్రంలో ఇస్తే ఈ రోజు ఈ రాష్ట్రాన్ని రాక్షస రాజ్యంలా ఒక రావణ కాష్టంలా చేసేసిన పరిస్థితి ఒక విధ్వంసకరమైన పాలన అందిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం చూస్తే ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా చేసేస్తూ ఉన్నారు కేవలం ఏడాదిలో లక్ష అరవై ఐదు వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక అప్పులు చేయడం జరిగిందంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు ఎన్నికల టైంలు ఏమన్నారు సంపద సృష్టించేస్తాను అని చెప్పి ప్రజలను నమ్మించారు ఏవి సంపదేది అప్పులు చేయడమే సంపద అని మేము మేము అడుగుతూ ఉన్నాము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు కలిపి తీసుకుంటే మూడు లక్షల ముప్పై వేల కోట్లు మాత్రమే అప్పులు చేయడం జరిగింది కేవలం ఏడాదిలోనే అందులో సగం అప్పులు చంద్రబాబు నాయుడు గారు చేసేసిన పరిస్థితి మనం చూసాం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డీబీటీ పద్ధతిలో ప్రజల అకౌంట్లో వేయడం జరిగింది మరి లక్ష అరవై ఐదు వేల కోట్లు కేవలం ఏడాదిలో చేసి కూడా ఏమైనా హామీలు నెరవేరుస్తున్నారంటే అది మన అందరము చూస్తూ ఉన్నాం ఎంత ఘోరంగా ఇచ్చిన హామీలన్నీ తొంగులో తొక్కిన పరిస్థితి ఈ రోజు తీసుకుంటే ఇచ్చిన హామీలు అమలు చేయలేదు సరికదా ప్రజల రక్షణ గాలి కొదలేశారు ముఖ్యంగా మహిళల మాన ప్రాణాల రక్షణ గాలి కొదిలేసిన పరిస్థితి మనం చూసాం ఈ రోజు రోజుకి డెబ్బై ఎనభై కేసులు నమోదు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయని అంటే ఒక గంటకి మూడు నాలుగు సంఘటనలు జరుగుతూ ఉండే దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి ఒక్కొక్క సంఘటన ఎంత అమానవీయంగా మహిళల్ని అత్యాచారాలు హత్యలు చేస్తున్నారో వింటూ ఉంటే నిజంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆడపిల్లగా పుట్టడమే ఏదైనా శాపమా అన్న టైప్ గా అలాంటి దారుణమైన పరిస్థితుల్ని ఈ కూటమి ప్రభుత్వం కల్పిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము నిజంగా ఇంత దారుణంగా లా అండ్ ఆర్డర్ గాలికి వదిలేసిన పరిస్థితి గతంలో ఎన్నడూ మనం చూడలేదు అలాగే అవినీతి ఎంతసేపు కూడా అమరావతిలో అవినీతి చేద్దామన్న దాని మీద దృష్టి పెట్టారు తప్ప పరిపాలన మీద కానీ ఎక్కడా మనకి వీళ్ళు దృష్టి పెట్టిన పరిస్థితులు మనకు కనిపించవు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు కలిపి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలు నెరవేర్చారు మొదటి ఏడాదిలో తొంభై శాతం హామీలు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చడం జరిగింది ఈ రోజు తీసుకుంటే పన్నెండు నెలలు గడిచింది ఏడాదిలో తొంభై శాతం మాట దేవుడేరు కనీసం తొమ్మిది శాతం కూడా హామీలు నెరవేర్చని పరిస్థితి ఉంది దాని అన్నింటినీ వివరిస్తూ ఈ బుక్ రూపంలో ప్రజలకి వివరించడానికి మా పార్టీ ఈ బుక్ వేయడం జరిగింది జగన్ అంటే నమ్మకం చంద్రబాబు అంటే మోసం అంటూ జరిగిన ఇష్యూస్ అన్ని విపులంగా ఇందులో వివరించడం జరిగింది ఈ రోజు విశాఖపట్నం